ఏ దారి కావాలో మానవా, రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం. ఒకటి పరకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో, పరలోకం కావాలో ఓ మానవా, కోరుకో మానవా, తెలుసుకో మానవా, కోరుకో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. పాతాళం అగ్నిగుండము వృద్ధాది పాతాళం అగ్నిగుండము రగులు చెందును, అగ్ని ఆరదు, పురుగు చావదు, గప్పు గప్పున రగులు చెందును. ధనవంతుడు అగ్నిలో బాధపడుచున్నాడు, అబ్రహాము రొమ్మున లాజరును చూశాడు. ధనవంతుడు అగ్నిలో బాధపడుచున్నా, అబ్రహాము రొమ్మున లాజరును చూశాడు. ఏ దారి కావాలో మానవా, పుడతావు నీవు దిగంబరిగా, వెళతావు నీవు దిగంబరిగా, పుడతావు నీవు దిగంబరిగా, వెళతావు నీవు దిగంబరిగా. గాలి మేడలు ఎన్నో కడతావు, నాకంటే ఎవ్వరు ఉన్నారంటావు. గాలి మేడలు ఎన్నో కడతావు, నాకంటే. లోకములో ఘోరమైన పాపాలు చేస్తావు, లోకములో ఘోరమైన పాపాలు చేస్తావు. ఆ పాపాలే నిన్ను అగ్నిపాలు చేస్తాయి, ఆ పాపాలే నిన్ను పడకు. యేసు ప్రభుని నమ్ముకో. కాబట్టి సహోదరుడా సహోదరి, రెండు దారులు ఉన్నాయి. ఒకటి పరలోకము, మరి ఒకటి నరకము. ఈ రెండు దారులోనికి మానవుడు వెళ్తా ఉన్నాడు. ప్రతి మానవుడు వెళ్ళవలసిన వాడే. పాపులను రక్షించడానికి లోకానికి వచ్చినని ఆయన లేఖనం సెలవిస్తున్నాడని, శాంతి లేకుంటున్నాడని దేవుడు మరణించవలసి వచ్చింది. మరి దేవుడు ఎందుకు మరణించవలసి వచ్చింది యేసయ్య అంటే, రక్త ప్రోక్షణ లేకుండా రక్త ప్రోక్షణ లేకుండా పాపక్షమాపణ కలగదు. రోగాలు వ్యాధులు ఉన్నప్పుడు చాక్లెట్లు మందులు వేస్తాం. పాపం పోవాలంటే ప్రభు యొక్క రక్తము ప్రతి మనిషికి అవసరమై ఉన్నది. అందుకని లేఖనం మరణము తప్పించుట ప్రతి ఒక్క మనిషి ఒకసారి పుడతాడు, రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి శరీర మరణము, రెండవది ఆత్మ మరణం. ఈ శరీర మరణము మరి ఎవరిని నమ్మిన మరణము తప్పదు, కానీ ఆత్మ మరణము తప్పించుటకే ప్రభు యేసుక్రీస్తు లోకానికి వచ్చిన. ఆత్మ మరణము తప్పించుటకే యేసయ్య కోసం ప్రతి ఒక్కరి కోసము కూడా యేసయ్య కల్వరి శిలువలో ప్రాణత్యాగం చేసినాడు. అందుకే ఇది నా రక్తం అనగా పాప క్షమాపణ నిమిత్తము ప్రతి ఒక్కరి కోసం చిందించబడుతున్న రక్తం అని లేఖనము సెలవిస్తా ఉంది. కాబట్టి యేసు రక్తము ప్రతి పాపము కడుగునని ఆయన లేఖనాలు సెలవిస్తా ఉన్నవి. బట్టలకు మురికి పోవాలంటే సబ్బు అవసరము, మానవుని పాపములు పోవాలంటే దేవుని రక్తం అవసరమై ఉన్నది. నువ్వు ఎలాంటి వాడివైనా, ఏ పాపములో ఉన్నా, ఏ వ్యాధిలో ఉన్నా, నువ్వు విశ్వసించి విశ్వసించి నమ్మితే ప్రభు నిన్ను రక్షిస్తాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, అన్నిటి విషయంలో ఆలోచిస్తా ఉన్నావు, నీ ఆత్మ విషయంలో ఆలోచించి రక్షణ పొందమని ప్రభు. ఆమేన్. ప్రార్థన చేద్దాం.